tenaliలోని మహిళా కమిషన్ మాజీ చైర్పర్సన్ నన్నపనేని రాజకుమారిని బుధవారం ఏపీ మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ కలిశారు. చైర్పర్సన్గా కాకుండా రాజకుమారి నుంచి సూచనలు, సలహాలు కోసం వచ్చానని రాయపాటి శైలజ తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా కష్టపడి పనిచేస్తానని మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ మీడియాకు చెప్పారు. బుధవారం మాజీ చైర్పర్సన్ నన్నపనేని రాజకుమారిని తన స్వగృహంలో కలిసిన శైలజ నన్నపనేని రాజకుమారి చిన్నప్పటి నుంచి తనకు తెలుసునని, కేవలం సూచనలు, సలహాలు తీసుకోవడానికి బుక్కు పెన్ను తీసుకువచ్చానని ఆమె నవ్వుతూ చెప్పారు. బరువు బాధ్యత కలిగిన పదవి ఇచ్చిన పార్టీకి పదవికి వన్న తెచ్చి బాధ్యతగా పనిచేస్తానని చెప్పారు. గత ప్రభుత్వంలో పదవి అంటే అవహేళనగా ఒక పార్టీకి సపోర్టుగా పనిచేశారని చెబుతూ మహిళలకు న్యాయం చేయడమే నా ముఖ్య ఉద్దేశమని రాయపాటి శైలజ పేర్కొన్నారు. మాజీ చైర్పర్సన్ నన్నపనేని రాజకుమారి మాట్లాడుతూ రాయపాటి శైలజ రాజధాని కోసం ఎన్నో అలుపెరుగని పోరాటాలు చేశారని, ఆమె సేవాభావం తనకు తెలుసునని అన్నారు. రాయపాటి శైలజ కూడా రాజకీయ కుటుంబం నుంచి వచ్చారని, చిన్న వయసులోనే పగలు రాత్రి ఎండా వాన తేడా లేకుండా గత ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినా భయపడకుండా ఉద్యమాలు, పోరాటాలు చేశారని ఆమె పేర్కొన్నారు. మహిళా కమిషన్ చైర్పర్సన్ పదవి అంటే జడ్జితో సమానమని, రాజకీయాలకు అతీతంగా ఉండాలని, కష్టపడి ఇష్టంతో పనిచేయాలని ఆమె సూచించారు. మహిళల సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కరించాలని నన్నపనేని రాజకుమారి కోరారు. ఈ సందర్భంగా రాజకుమారి దంపతులు శైలజకు నుదుటిన బొట్టు పెట్టి చీర సారె పెట్టి ఆశీర్వదించారు.
11 నెలల తర్వాత గవర్నమెంట్ వచ్చిన 11 నెలల తర్వాత నేను కూడా అంతే, దరిదాపుగా 11 నెలల తర్వాతనే నన్ను కూడా వేయడం జరిగింది. అప్పుడు ఆ రోజున నాకు అచ్చెన్నాయుడు గారు, దేవినేని ఉమామహేశ్వరరావు గారు వీళ్ళంతా ఉండి ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవాలంటే నేను తీసుకోనని చెప్పాను. ఎందుకనంటే నాకు ఎడ్యుకేషన్ లేదు, ఉమెన్ కమిషన్ అంటే చాలా పవర్ఫుల్గా ఉంటుంది, అది కాన్స్టిట్యూషనల్ బాడీ, ఒక రకంగా చెప్పాలంటే ఒక జడ్జి గారితో సమానం, రాజకీయాలకు చాలా దూరంగా ఉండాలి, ఏమాత్రం రాజకీయ బురద అంటకూడదు, తర్వాత కష్టపడాలి, తర్వాత ఇష్టపడి పనిచేయాలి అనేటువంటి ఆలోచనతోటి నేను భయపడ్డాను. భయపడితే బాబు గారు చెప్పారు, అమ్మా నువ్వు చదువుకోకపోవచ్చు కానీ నీకు మోటివ్ అంటే ఏమంటారు దాన్ని, ఒక పట్టుదల ఉంది, మామూలుగానే నువ్వు వెళ్ళి పరిగెడతా ఉంటావు ఏది జరిగినా కూడా, ఇదేంటి నీ పదవున్నా లేకపోయినా నేను చూశాను ఈ 30 ఏళ్లలో, కాబట్టి నువ్వు ఉండాలి అని చెప్పిన ఆయన చెప్తే ఆయన మాట కాదనలేక వడ్లపూడి గుడి దగ్గర సాయిబాబా గుడి దగ్గరకు వచ్చాక మళ్ళీ సరే ఉంటానని చెప్పడానికి ముకుందరావు ఇక్కడ నుంచి ఫోన్ చేయడం, ఒప్పుకో అని చెప్పి, ఇక బాబు గారు కూడా నాతోటి ఫోన్లో మాట్లాడడం. ఈ రాష్ట్రంలో అంటే విడగొట్టబడ్డ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నా తర్వాత ఎవరు వచ్చారు పనిచేయగల అమ్మాయి అంటే శైలజ గారు. కాబట్టి రాయపాటి శైలజ గారు ఈరోజు వచ్చేసి ప్రమాణ స్వీకారం చేశారు. దానికి మన రాజధాని రైతులు కూడా వారు వచ్చి మొన్న ఆత్మీయ సమావేశం కూడా పెట్టారు, బాగా జరిగింది. మరి బాగా తను పనిచేస్తుందని నేను భావిస్తున్నాను, నమ్ముతున్నాను. అందుకే తను సపోర్ట్ చేయాలని నేను అనుకుంటున్నాను. నా వంతు సహకారంగా ఏ సూచన కావాలన్నా కూడా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. సూచన అంటే తను అనేది అదే, 3 సంవత్సరాలున్నర పైగా మీరు చేశారు కాబట్టి చివరిసారి నేను రిజైన్ ఎందుకు చేశానని చాలామందికి అనుమానాలు ఉన్నాయి. ఆ రిజైన్ చేయడానికి కూడా కారణం ఈ గవర్నమెంట్లో చేయలేము, ఎందుకంటే దాన్ని బట్టి మీరు ఒకసారి అర్థం చేసుకోవచ్చు. వచ్చిన దగ్గర నుండి కూడా అప్పుడే తను అప్పుడే ఆఫీసులు ఇన్స్పెక్షన్ చేశారు, కొన్ని హోమ్స్కి వెళ్ళారు. ఇవాళ కూడా ఉదయం కూడా వెళ్ళి వచ్చారు. ఈ పూట కూడా ఇక్కడికి మన ఇంటికి తను ఒక ఇదివరకు చేసిన కమిషన్ చైర్మన్గా ఉన్నాను కాబట్టి ఏమేంటి చేయాలి, ఎలా చేస్తే బాగుంటుందని నా ఒక పెద్దరికాన్ని నాకు ఇచ్చి వచ్చినందుకు నేను చిన్నపిల్ల కాబట్టి ధన్యవాదాలు అనలేను. కానీ చంద్రబాబు గారు ఇటువంటి అమ్మాయిని సెలెక్ట్ చేసి ఇంత వినయంగా, ఇంత నమ్రతగా, ఎవరో పదవులు వదిలిపోయినా కూడా గౌరవించేటువంటి సంస్కారం కలిగినటువంటి ఒక అమ్మాయిని తీసుకొచ్చి మనకు అందించారు కాబట్టి తను బాగా చేస్తుందని, మీరు మీడియా వారంతా కూడా బాగా సహకరిస్తారని, అలాగే డిపార్ట్మెంట్ వాళ్ళంతా బాగా సహకరిస్తారని కోరుకుంటున్నాను. చివరగా నేను సక్సెస్ అయ్యానంటే ముందు నా కుటుంబ సభ్యుల ప్రోత్సాహం. తిండి ఉండేది కాదు, నిద్ర ఉండేది కాదు, ఎలా పడ ఉండేది, పరిగెడుతుండేదాన్ని. అలాగే ఆర్థికంగా కూడా ఆ రోజు ఫండ్స్ అంత లేదు. ఇప్పుడు నేను చెప్తున్నాను శైలజ గారికి, ఫండ్స్ గట్టిగా అడిగి మీరు ఫండ్స్ మాత్రం శాంక్షన్ చేయించుకోండి అమ్మా. మనకు మహిళా కమిషన్ అంటే ఫండ్స్ తక్కువ ఉంటాయి, కానీ ఎక్కువ ఉండాలి ఫండ్స్ కూడా.
నన్నపనేని రాజ్కుమార్ గారు మాకు చిన్నప్పటి నుంచి తెలుసు, ఆంటీ ఆంటీ అని పిలుస్తూ ఉండేవాళ్ళం. సో మహిళా కమిషన్ చైర్పర్సన్ అనే పదవికి ఎంత వన్నె తెచ్చారో అందరికీ తెలుసు. ఫస్ట్ మహిళా కమిషన్ చైర్పర్సన్ అంటే గుర్తొచ్చేది నన్నపనేని రాజ్కుమార్ గారు. సో నా మీద ఒక నమ్మకంతో, ఒక భరోసాతో చేయగలను అనే ఇదితో మరి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఈ పొజిషన్కి సెలెక్ట్ చేయటం, మరి దానికి ఆయన పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా నిలబెట్టుకోవాలంటే అంతకుముందు చైర్ కమిషన్ పర్సన్గా చేసిన రాజ్ కుమార్ గారి సలహాలు తీసుకుందాం అని యాక్చువల్లీ నేను వచ్చాను. ఒక బుక్ పెన్ను చేతితో పట్టుకొని వచ్చాను రాసుకుందాం అని. ఇక్కడికి వచ్చి చూస్తేనే అసలు టోటల్గా ఆంటీ అందరినీ పిలిచేసి సన్మానం అని పెట్టి అది చేసేసరికి సో ప్రిపేర్డ్గా రాలేదు.
అభినందనమ్మా, అభినందన, ఆశీర్వచనం అంతే.
ఎందుకంటే కమిషన్ అనేది చాలా బరువైన బాధ్యత అండి. ఏదో పోస్ట్ ఇచ్చారని కాదు, ఆ పోస్ట్కి న్యాయం చేయాలి. ఎందుకంటే ఒక ఉదాహరణగా తీసుకుందాం అంటే గత 5 ఏళ్లలో ఎలాంటి ఉదాహరణ సెట్ చేశారో మన అందరికీ తెలుసు. సో అందుకని ఇక్కడికి వచ్చి కలిసి ఎలా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే పదవి ఇచ్చిన పార్టీకి పేరు నిలబెట్టాలి, అలాగే ఈ పదవికి నిలబెట్టాలి పేరు. సో ఆ ఉద్దేశంతో వచ్చి ఆ సలహాలు దీవెనలు తీసుకుందాం అనే ఉద్దేశంతో వచ్చాను.